అందరికీ నమస్కారం. నా పేరు తిరపనపాటి వెంకటేశ్వర రెడ్డి, కొత్తూరు గ్రామం, ఇందుకూరుపేట మండలం, నెల్లూరు జిల్లా. ఈరోజు నేను ఒక సామాజిక కార్యకర్తని. ఈరోజు మన మీడియా ముందుకు రావడానికి ముఖ్య కారణం, మన ఇందుకూరుపేటలో గ్రూపు దేవస్థానంలో పాలకవర్గ కమిటీలు సామాజిక న్యాయం అనే అంశంపై మీ ముందుకు రావడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ ఇందుకూరుపేట గ్రూపు దేవస్థానంలో నాలుగు దేవస్థానాలు కలవు. ఒకటి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం, కామాక్షి దేవి సమేత మల్లేశ్వర స్వామి దేవస్థానం, భద్రకాళి సమేత వీరభద్ర స్వామి దేవస్థానము, కొత్తూరులో ఉన్నటువంటి రామాలయము ఈ యొక్క ప్రభుత్వ ఆధీనంలో ఉన్నటువంటి దేవాదాయ శాఖ పరిధిలో పనిచేస్తున్నాయి. మనం ఇప్పటి వరకు ఉన్నటువంటి పాలక మండలిని ఒకసారి కానీ గమనిస్తే పంటరెడ్లు సామాజిక వర్గం చెందిన వాళ్ళు నలభై ఏళ్ళుగా ఈ దేవాలయాలకి చైర్మన్గా పనిచేయడం జరిగింది. అదేవిధంగా బ్రాహ్మణ సామాజిక వర్గం వాళ్ళు ఒక పది సంవత్సరాల పాటు, వైశ్యులు ఒక పది సంవత్సరాల పాటు, కమ్మ సామాజిక వర్గం వాళ్ళు ఒక పది సంవత్సరాల పాటు, బలిజలు ఒక రెండు సంవత్సరాల పాటు, కుమ్మరి శాలివాహనులు ఒక రెండు సంవత్సరాల పాటు, వీరభద్రీయులు ఒక రెండు సంవత్సరాల పాటు, జంగం కులస్తులు రెండు సంవత్సరాల పాటు, అదేవిధంగా ఈ దేవాలయాలకి చైర్మన్గా వీళ్ళు మాత్రం పనిచేయడం జరిగింది. స్వతంత్రం వచ్చి డెబ్బై ఏళ్ళు పైగా అయ్యి దేవాదాయ శాఖ ఏర్పాటు చేసినా కూడా ఇందుకూరుపేటలో వీళ్ళు కాకుండా అనేక మంది కులాలు ఇక్కడ ఉండడం జరిగింది. కానీ వాళ్ళకి ఏ విధమైన సామాజిక న్యాయం జరగ జరగలేదు. వాళ్ళు ఎవరంటే ముఖ్యంగా అగ్నికుల క్షత్రియులు, అంటే పల్లి, పల్లికాపు, పల్లిరెడ్డి, వన్నికాపు, వన్నిరెడ్డి అనే సామాజిక వర్గం వాళ్ళు గ్రామంలోని అత్యధిక జనాభా కలిగి, మండలంలో బీసీలోని అత్యధిక జనాభా కలిగినటువంటి వ్యక్తులకి ఏమాత్రం వీళ్ళకి గౌరవం కల్పించకపోవడం కూడా చాలా శోచనీయము. అదేవిధంగా చూస్తే దేవాంగులు, ముదిరాజులు, నాయ బ్రాహ్మణులు, గౌడలు, ఉప్పరలు, మాలలు, మాదిగలు, యానాది సామాజిక వర్గం వాళ్ళు కూడా ఇక్కడ అత్యధిక జనాభా కలిగి ఉన్నారు ఈ గ్రామంలో. వాళ్ళకి కూడా కేవలం తూతూ మంత్రంగా ధర్మకర్తలుగా మాత్రమే నియమిస్తూ సరైన ప్రాతినిధ్యం చేయడం లేదనేటువంటి అంశం మీద ఈరోజు మన ముందు మీ ముందుకు నేను రావడం జరిగింది. ముఖ్యంగా మన యొక్క గ్రామ నాయకులు కావచ్చు, ఎమ్మెల్యే గారు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి కావచ్చు, మేము విన్నవించుకుంటున్నాము ఒక సామాజిక కార్యకర్తగా, మీరు ఈ యొక్క కూటమి ప్రభుత్వం సామాజిక న్యాయం చేసే క్రమంలో భాగంగా ఇప్పుడు ఎవరైతే అనుభవించారో వారిని కాస్త పక్కన పెట్టి ఇంతవరకు ఈ దేవాదాయ కమిటీలో చైర్మన్లు కానటువంటి వాళ్ళని, అదేవిధంగా ధర్మకర్తలు కానటువంటి వ్యక్తుల సామాజిక వర్గాల్ని పరిగణలో తీసుకొని వారికి సామాజిక న్యాయం చేస్తారని చెప్పి ఈ సందర్భంగా ఒక సామాజిక కార్యకర్తగా నేను వారికి విజ్ఞప్తి చేస్తున్నాను. మరొక అంశంతో త్వరలో మీ ముందుకి రావడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. నమస్కారం.